కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలల కాల పరిధిలోనే దాదాపు మా గ్రామాన్ని మహబూబాబాద్ శాసనసభ్యులు సామాన్య కార్యకర్తను కూడా గుర్తించి గ్రామాభివృద్ధి కోసం, మండలాభివృద్ధి కోసం, నియోజక అభివృద్ధి కోసం కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. ఇప్పటికీ మా గ్రామానికి ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వానికన్నా ఇప్పటి ప్రభుత్వం మాత్రం రోడ్ల రోడ్ల విషయంలో మాత్రం ముందుంది. ఈ బజారు గత ముప్పై సంవత్సరాల నుండి ప్రభుత్వాలు మారినా వచ్చినా ఇంతవరకు ఈ ఈ బజారును గుర్తించిన గుర్తించిన సభ్యులు ఎవరు లేకపోయారు. ఇప్పుడు మాత్రం ఈ గర ఈ బజారుకు కరెంట్ ఇవ్వడం జరిగింది. ఈ బజారుకే సీసీ రోడ్డు మంచిగా చేయడం జరిగింది. ఇంకా మునుముందు కూడా శాసనసభ్యులు మా విలేజ్ను దత్తత తీసుకుంటాడని మాకు నమ్మకం ఉంది. ఎవరు పోయినా పార్టీలకు ఖచ్చితంగా పనులు చేస్తాడు. MLA గారు మాత్రం వేరే రకంగా ఆలోచిస్తారు. అది ఆ పద్ధతి కరెక్ట్ కాదు. ఆయనకు ఈ వీరు వారు గ్రూపు గీపు ఏమి లేకుండా సామాన్య కార్యకర్తతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఒక ప్రతిపాదన వెంకటేశ్వర స్వామికి గుడికి రోడ్డు కావాలని చెప్పడం జరిగింది. వెను వెంటనే పంచాయతీరాజ్ శాఖలను పంపించి ఆ కిలోమీటర్ రోడ్డు కొలిపించడం కూడా జరిగింది. ఎస్టిమేషన్ కూడా అవుతూ ఉంది. అట్టనే మా గ్రామాన్ని మాత్రం ఇంకా మునుముందు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో గ్రామాలల్లో సీసీ రోడ్లు మట్టి రోడ్డు అనేదే కనిపించదు. ఇంకొక సంవత్సరం లోపల మట్టి రోడ్డు అనేదే కనిపించదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, రైతు బంధు రైతు భరోసా కూడా ఇస్తే మేము ఈ రైతు పక్షాన ప్రభుత్వం ఉంటుందని ఆశిస్తున్నాం.